వీధి వ్యాపారులతో సామూహికంగా ఫుడ్ మేళా తాండూరు మెప్మా ఇన్ఛార్జ్ రాజేంద్ర ప్రసాద్ తాండూరు కి స్వాగతం తాండూరు మున్సిపల్ కార్యాలయంలో ముమ్మరంగా కొనసాగుతున్న వంద రోజుల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పాత మున్సిపల్ కార్యాలయం ఎదురుగా వీధి వ్యాపారులతో సామూహికంగా ఫుడ్ మేళాను నిర్వహిస్తున్నట్లు మెప్మా తాండూరు మున్సిపల్ ఇన్ఛార్జ్ రాజేంద్ర ప్రసాద్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు ఈ మేరకు మాట్లాడుతూ తాండూరు పట్టణంలోని వీధి వ్యాపారస్తులు మున్సిపల్ కార్యాలయం ఆధ్వర్యంలో నిర్వహించే ఫుడ్ మేళా ప్రజాప్రతినిధులు మాజీ కౌన్సిలర్లు ఆర్పీలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని ఫుడ్ మేళాను కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేయాలని తెలియజేశారు ఫుడ్ మేళా నిర్వహణ ప్రధాన లక్ష్యంగా వివిధ ఆహార పదార్థాలపై అవగాహన కల్పిస్తూ కలుషితం లేకుండా ఆహార పదార్థాలను తయారు చేసే విధి విధానాలను తెలియజేసేందుకు ఈ ఫుడ్ మేళా నిర్వహిస్తున్నామని తెలిపారు అందరికీ నమస్కారం నా పేరు రాజేంద్ర ప్రసాద్ మెప్మా ఇన్సి టీఎంసీ తాండూరు ప్రిన్సిపల్ ముఖ్యంగా వంద డేస్ ప్రోగ్రాంలో భాగంగా మనకి మెప్మా ద్వారా తర్వాత ప్రిన్సిపల్ ద్వారా రకాల కార్యక్రమాలు చేప చేపట్టడం జరుగుతుంది దానిలో భాగంగా ఇరవై ఒక తారీఖుగా శనివారం రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ఐదు గంటల వరకు నీటి వ్యాపారస్తుంది అంటే స్ట్రీట్మెంటర్ సంబంధించి ఫుడ్ సమ్మేళనం అంటే స్ట్రీట్మెంటర్ నేల ఫుడ్ మేళా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది ఈ మేళానికి స్థానిక సంబంధించిన వీధి అందరూ ఫుడ్ ఐటమ్స్ తయారు చేసే వాళ్ళందరూ ఉదయం పదకొండు గంటల నుంచి ఐదు గంటల ఫుడ్ ఫుడ్ సంబంధించిన డిస్ప్లే అండ్ సేల్స్ ఉంటుంది కావున స్థానిక ప్రజలందరూ ఈ ఈ మేళాను సందర్శించి తమకు ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ని ఆస్వాదించి దానికి ఇష్టమైన అమ్మకం ద్వారా వాళ్ళకి అమ్మ కొనుగోలు చేయడం ద్వారా వాళ్ళని ప్రోత్సహించిన పోవడం ఇది మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారి ద్వారా మినప హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పెట్టడం టీడీపీఎంసీ గారు ఇన్స్ట్రక్షన్స్ మనకు మా డిస్టిక్ ఆఫీస్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం అడిషనల్ కలెక్టర్ గారిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది దీనికి నుంచి ఫీల్డ్ జేడీ జాయింట్ డైరెక్టర్ గారు తర్వాత మన లోకల్ స్పందించిన ప్రముఖులు స్కాన్స్ అంతర్జీ కావున స్థానిక ఈ ఉత్పత్తులని కొనుగోలు చేసి వాళ్ళకి ప్రోత్సహించవలసిందిగా కోరడం